పచ్చకర్పూరం దీనివలన కలిగే అద్భుతాలు అన్నీ ఇన్ని కావు. దీనివలన ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో తెలిస్తే మనం అస్సలు వదిలిపెట్టము. పచ్చకర్పూరానికి మనమిచ్చే దేవుడికి ఇచ్చే హారతి కర్పూరానికి చాలా తేడా ఉంటుంది. పచ్చకర్పూరం అనేది చెట్టు నుండి తయారు చేస్తారు. చెట్టు నుండి వచ్చిన దీన్ని పచ్చకర్పూరం అని అంటారు. హారతి కర్పూరం వేరు, దేవుడికి ఇచ్చే హారతి కర్పూరం వేరు, పచ్చకర్పూరం వేరు. దీనిని దైవ కార్యాలలో ఏ విధంగా ఉపయోగిస్తారో తెలుసుకుందామా? తిరుపతిలో వెంకటేశ్వర స్వామి వారికి నామం ఉంటుంది కదా, తిరుపతిలో వెంకటేశ్వర స్వామి వారికి నుదురన పెట్టే నామమే పచ్చకర్పూరంతో తయారు చేస్తారు. పచ్చకర్పూరం పొడిని ఉపయోగించే వెంకటేశ్వర స్వామికి నుదుటన నామం అలంకరిస్తారు. దీని యొక్క విశిష్టత అంతా ఇంత కాదండి. తిరుపతి లడ్డూలో కూడా ఈ పచ్చకర్పూరాన్ని ఉపయోగిస్తారు. అంతేకాదు, మనం దేవుడికి నివేదన చేసుకునే పొంగలి, లడ్డు, స్వీట్స్ ఇటువంటి వాటిలలో మనం దింపే ముందు పచ్చకర్పూరాన్ని చిటికెడంత నలిపి వేయటం వలన ఆ సువాసన, ఆ పదార్థం యొక్క రుచి రెట్టింపు అవుతుంది. దేవతలకి ఎంతో ఇష్టమైన ఈ పచ్చకర్పూరం విశేషాలు ఇంకా చాలా ఉన్నాయి. లక్ష్మీదేవి ముందు గాజు పాత్రలో కొన్ని నీళ్లు తీసుకొని ఆ నీళ్ళల్లో చిటికెడు పచ్చకర్పూరాన్ని కనుక నలిపి మీరు పొడి చేసి వేసినట్టయితే ఆ లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది. అలాగే మీరు ఈశాన్య మూలలో రాగి చెంబు పెడతారు కదా, రాగి చెంబు పెట్టినప్పుడు కూడా అందులో పచ్చకర్పూరం ఒక బిళ్ళ తీసుకొని నలిపి వేసినట్టయితే మీకు ఈశ్వరుడి కటాక్షం అన్నది లభిస్తుంది. వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన ఈ పచ్చకర్పూరాన్ని వెంకటేశ్వర స్వామి ముందు కూడా కొంచెం పెట్టవచ్చు. అలాగే మీరు పూజ గదిలో దీపం పెట్టినప్పుడు ఆ దీపపు కుందులల్లో చిటికెడు చిటికెడు పచ్చకర్పూరాన్ని నలిపివేయడం వల్ల ఆ దేవుడి గది మొత్తం సువాసనలతో విరజిల్లుతూ ఉంటుంది. దేవుడి గది, మీ ఇల్లు కూడా పరిమళ భరితమవుతుంది. మీరు ఈశాన్య మూలలో కానీ, మీ హాల్లో కానీ, మీరు లివింగ్ రూమ్లలో కానీ ఈ పచ్చకర్పూరాన్ని కొంచెం పొడి చేసి కొంచెం చిన్న క్లాత్లో మూట కట్టి ఒక మూలకు పెట్టడం వల్ల ఆ రోజు మొత్తం మీ ఇల్లు సుగంధభరితం అవుతుంది. అలాగే మీ వ్యాపార స్థలంలో కూడా ఒక గాజు గ్లాసులో పచ్చకర్పూరాన్ని కొంచెం నలిపి వేసి అందులో నీళ్లు నిండా పోసి మీరు కౌంటర్ మీద కనుక పెట్టుకున్నట్టయితే మీ వ్యాపారం ఎంతో అభివృద్ధి సాధిస్తుంది, ఎంతో వృద్ధిలోకి వస్తారు. అదేవిధంగా పచ్చకర్పూరాన్ని దైవ కార్యాలయంలో కాకుండా మన ఆరోగ్య విషయంలో కూడా చాలా రకాలుగా ఉపయోగించవచ్చు. అవేంటో కూడా చూసేద్దాం మరి. పచ్చకర్పూరం అద్భుతమైన ఔషధంగా పనిచేస్తుంది. ఆయుర్వేదంలో దీనికి ప్రాధాన్యత ఎక్కువగా ఇస్తారు. దీనిని ఉపయోగించి అనేక వ్యాధులను మనం నయం చేసుకోవచ్చు. అవి ఏంటన్నవి ఇప్పుడు చూద్దాము. ఈ రోజుల్లో చాలామందికి కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయి కదా.
మీరు కొబ్బరి నూనె తీసుకొని వేడి చేసి ఇందులో పచ్చకర్పూరాన్ని పొడి చేసి మీరు వేసుకొని మర్దనా చేసుకున్నట్లయితే మీకు నొప్పి నుంచి ఉపశమనం తొందరగా కలుగుతుంది. అలాగే మీకు తలనొప్పి వచ్చినప్పుడు పుదీనా ఆకులు తీసుకొని పచ్చకర్పూరాన్ని పుదీనా ఆకులని నలిపినట్లయితే మీకు ఒక నీరు లాంటిది వస్తుంది కదా, ఆ నీరుని నుదుటకు మర్దనా చేసుకొని మీరు కనతలకు కూడా మర్దనా చేసుకుంటే మీకు తలనొప్పి తొందరగా తగ్గిపోతుంది. అదేవిధంగా పిప్పి పన్ను వల్ల చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. పచ్చకర్పూరాన్ని తీసుకొని నూనెలో పొడి చేసి మొత్తం కలిపేసి దాంట్లో కొంచెం దూదిని ముంచి పిప్పి పన్ను ఉన్న చోట మీరు పెట్టినట్లయితే నొప్పి వాపు రెండూ తగ్గిపోతాయి. అదేవిధంగా గంధాన్ని నూరి అందులో పచ్చకర్పూరం పొడిని కలిపి ఆ మిశ్రమాన్ని మీరు చర్మ వ్యాధులు ఉన్నవారు కనుక ఉపయోగిస్తే చర్మ వ్యాధులు, దద్దుర్లు అండ్ ర్యాషెస్ లాంటివి తగ్గించుకోవచ్చు. అనేక రకాల చర్మ వ్యాధులకు కూడా ఈ పచ్చకర్పూరాన్ని ఉపయోగించవచ్చండి. మీకు కొబ్బరి నూనెలో పచ్చకర్పూరాన్ని కొంచెం పొడి చేసి వేసుకొని తలకు కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ విధంగా మనం తలకి అప్లై చేసినప్పుడు చుండ్రు సమస్య నుంచి కూడా మనం బయటపడవచ్చు. అలాగే అజీర్తి, కడుపులో పురుగులకు కూడా ఈ పచ్చకర్పూరాన్ని ఉపయోగించి నయం చేసుకోవచ్చు. 2 వెల్లుల్లి రెబ్బలను మెత్తగా నూరి పచ్చకర్పూరం కొంచెం పొడి చేసి అందులో కలిపి ఆ మిశ్రమాన్ని మీరు తీసుకున్నట్టయితే అజీర్తి నుంచి, కడుపులో ఉండే నులి పురుగుల నుంచి మనం బయటపడవచ్చు. అజీర్తికి చక్కని పరిష్కారం అండి ఈ పచ్చకర్పూరం. ఈ విధంగా ఇన్ని రకాలుగా ఆరోగ్యపరమైన అంశాలు ఇందులో దాగి ఉన్నాయి. అలాగే ఆధ్యాత్మికపరమైన అంశాలు దాగి ఉన్నాయండి. పచ్చకర్పూరం వలన మన ఇల్లు అన్నది సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో ఉంటుంది. మీకు గనక మన ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాము. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని మీరు చూస్తూనే ఉండండి. ధన్యవాదాలు.